22వ ప్రశ్న, ఆహా చిత్రం ఎంత బాగుందో, ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించి రాయండి. అంటే ఇక్కడ ఆహా అనేది ఇది ఈ గుర్తుని మనం బాగా గుర్తించాలన్నమాట. ఈ గుర్తు ఇది ఆశ్చర్యాన్ని తెలిపేదన్నమాట. ఈ గుర్తు ఎక్స్క్లమేషన్ మార్క్ అని అంటారు. ఈ గుర్తు కనిపించిందంటే అది ఏ వాక్యము? ఆశ్చర్యాన్ని తెలిపేది. కాబట్టి దీంట్లో ఆ ఈలలో ఆశ్చర్యార్థక వాక్యం ఎక్కడుందో గుర్తిస్తే సరిపోతుంది. ఈ గుర్తు కనిపించిందంటే చాలు మనం ఆశ్చర్యార్థకం అన్నమాట. ఎక్కడుంది? నిషేధార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, విద్యార్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం. ఇందులో మనకి ఇది ఏది? ఆశ్చర్యార్థకం కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. ఇదే మన జవాబు. అలాగే తర్వాత ఇది, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను, నేను ఎలా ప్రవర్తించాను అనేది ఇది ఏ రకమైన వాక్యం కింద వస్తుందంటే సామర్థ్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, విద్యార్థక వాక్యం, ప్రార్థనార్థక వాక్యం. ఈ నాలుగింటిలో ఇక్కడ చివర ఈ గుర్తుంది చూసారా, ఇది క్వశ్చన్ మార్క్ అన్నమాట. ప్రశ్నించడానికి ఆ గుర్తు మనం వేస్తాం. సో ఆ గుర్తు ఉందంటే ఖచ్చితంగా చివరిలో మనం గుర్తించాల్సింది ప్రశ్నార్థక వాక్యం, అది ప్రశ్నించే వాక్యం కాబట్టి ఈ ఆన్సర్ కరెక్ట్. సో ఇంతటితో మీకు 14 అంటే 10వ ప్రశ్న నుంచి 23వ ప్రశ్న వరకు ఉన్న ఈ కాంపోజిట్ తెలుగు తీసుకున్న కాంపోజిట్ కోర్సు తీసుకున్న వాళ్ళకి ఈ 14 ప్రశ్నలకి సమాధానాలతో వివరించడం జరిగింది. ఇక ఇంకా మరిన్ని వీడియోలు ప్రతి సబ్జెక్ట్ మీద కూడా మేము వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. Hindi, English, maths, science, social అన్ని సబ్జెక్టుల మీద కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు జారీ చేసిన ఈ మోడల్ పేపర్లని ఒక్కొక్క పేపర్ మీద ఉన్న గ్రామర్ని మొత్తం అంతా ఒక్కో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, బాగా అర్థమైంది అని మీరు ఊహించినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.